నమస్తే, cm stars channel కు స్వాగతం. గోవాలోని మరికొన్ని ముఖ్యమైనటువంటి వాటర్ ఫాల్స్ను మనం ఇప్పుడు చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గోవా రాష్ట్రంలో అందమైన జలపాతాలు అనేకం ఉన్నప్పటికీ వాటిలో కొన్నిటిని మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్. ముందుగా పనాజీకి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న హర్వాలెం వాటర్ ఫాల్ను చూసేందుకు వెళ్దాం. హర్వాలెం చేరుకోగానే ముందుగా మనకు హర్వాలెం కేవ్స్ దర్శనమిస్తాయి. ఈ కొండ గుహలు సుమారు ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వమే తొలిచబడి ఉన్నాయని ఇక్కడి స్థానికులు చెబుతున్నారు. ఈ గుహల వద్ద వాహనాన్ని పార్కింగ్ చేసుకుని కొంచెం ముందుకు వెళ్ళగానే శ్రీ రుద్రేశ్వర టెంపుల్ మనకు దర్శనం ఇస్తుంది. ప్రతి సంవత్సరం మూడు రోజులు శివరాత్రికి శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారట. రుద్రేశ్వరుడిని దర్శించుకున్న తర్వాత ఆలయ మండపం నుండి మెట్ల ద్వారా కిందికి దిగినట్టయితే సీదా హర్వాలెం వాటర్ ఫాల్కు మార్గం ఉంటుంది. ఇదే అందమైన హర్వాలెం వాటర్ ఫాల్. హర్ అంటే శివుడు అని అర్థం. హర్వాలెం అంటే శివుడు నివసించే ప్రాంతమని అర్థం. ఈ సుందరమైన ప్రకృతిలో శివపార్వతులు కొలువై ఉన్నారని పర్యాటకులు విశ్వసిస్తారు. ఇక ఇప్పుడు ఈ ప్రాంతానికి చేరువలోని మరో వాటర్ ఫాల్ అయిన బాబా వాటర్ ఫాల్ను మీకు పరిచయం చేస్తాను. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకుని కొద్ది దూరం నడిచినట్టయితే మనకు ఇక్కడ కనిపిస్తుందే బాబా వాటర్ ఫాల్. ఈ జలపాతాన్ని కుంభవాడే జలపాతం అని కూడా అంటారు. ఇది కర్ణాటక సరిహద్దులోని అంబోలి సమీపంలో ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ అందాలను తిలకించేందుకు వర్షాకాలంలో పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. మరి సమీపంలోని అంబోలి జలపాతం చూసేందుకు ఈ అంబోలి ఘాట్ రోడ్ గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. ఇది గోవా నుండి మహారాష్ట్రకు వెళ్ళే దారిలో సహ్యాద్రి పర్వత శ్రేణులలో కొంకణ్ తీర ప్రాంతంలో సింధుదుర్గ్ జిల్లాలో అంబోలి జలపాతం ఉంటుంది.
ఓకే, చూశారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మరో సుందరమైన జలపాతం కేసర్వాల్ జలపాతం చూడడానికి వెళ్దాం. పంజిమ్ నుండి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ జలపాతం ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్యాక్టరీకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడి వరకు కారు తీసుకుని వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఇరుకైన రోడ్లు, ఆఫ్ రోడ్లు ఉండడం వలన మనము వాహనాలను తీసుకొని వెళ్ళలేం. ఈ మెట్లు దిగగానే ఇక్కడ కనిపిస్తున్నదే కేసర్వాల్ వాటర్ ఫాల్. ఇది చిన్నగా ఉండి విశాలంగా ఉండడం వలన ఇక్కడ స్నానం చేయడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉండడం వలన ఇక్కడ అందరూ స్నానాలు చేస్తూ ఎంజాయ్ చేస్తారు. ఈ కేసర్వాల్ వాటర్ ఫాల్కు సమీపంలోనే మరో water fall aqua water fall ఉంటుంది. ఈ అక్వా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళే వరకు మనకు వాటర్ ఫాల్ ఉన్నట్టుగా కూడా అర్థం కాదు. చూడండి, దగ్గరికి వచ్చాం. ఇదే అక్వా వాటర్ ఫాల్. స్వచ్ఛమైన నీరు ఇక్కడ నుండి కిందికి ప్రవహిస్తూ ఉంటుంది. మరి కిందికి వెళ్ళి చూస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో మనం అటు నుండి తిరిగి వెళ్ళి చూద్దాం. ఇదిగో ఇదే అక్వా వాటర్ ఫాల్. చూడండి ఎంత చక్కగా పిల్లకాలువ వలె ఎంత అందంగా ప్రవహిస్తుందో. ఇక్కడ స్నానాలు చేయడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఇక ఇప్పుడు బమన్ బుడో జలపాతం చూడడానికి వెళ్దాం. ఈ జలపాతం దక్షిణ గోవా జిల్లాలోని కనకోన తాలూకా పడేగాండోంగ్రి గ్రామ సమీపంలో ఉంది. ఈ జలపాతంలోని నీరు తెల్లగాను ఔషధీయ గుణములను కలిగి ఉండడమే కాకుండా క్రిస్టల్ క్లియర్గా తెల్లగా ఉంటుంది. ఆ తర్వాత ఈ కనకోన ప్రాంతంలోని బుపర్ వాటర్ ఫాల్ చూసేందుకు వెళ్దాం.
ఇది పల్లెటూరి వాతావరణం కలిగి పచ్చని పొలాలు, పచ్చని ప్రకృతి అందాలతో అలరారుతూ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్కు దగ్గరలో చిన్న చిన్న గ్రామాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు నివసిస్తూ వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతం చాలా అందంగా ఉంటుంది. ఈ బుపర్ వాటర్ ఫాల్కు సమీపంలోనే మరో వాటర్ ఫాల్ బాతి వాటర్ ఫాల్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ కూడా పల్లెలను ఆనుకొని ఉంటుంది. ఇక్కడి ప్రజలు ఈ వాటర్తోనే వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఈ వాటర్ ఫాల్ చేరుకోవాలంటే సుమారు రెండు కిలోమీటర్ల పైనే నడవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చేరువలోని మరో వాటర్ ఫాల్ కకోలిం వాటర్ ఫాల్. ఈ వాటర్ ఫాల్ చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. కొండలపై నుండి జలజల వారుతున్న నీరు కిందికి జారి కకోలియం బీచ్లో కలుస్తుంది. ఈ కకోలియం బీచ్ కొబ్బరి చెట్లు, కొండలతో ప్రకృతి అందాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. ఇక్కడికి పర్యాటకుల తాకిడి తక్కువగా ఉండడం వలన మౌనంగా ఎంతో అందంగా ఉంటుంది. ఇక ఈ సమీపంలో మరో water fall Pali water fall ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ చూస్తే మీకేం గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్? బాహుబలి సినిమాలో ప్రభాస్ శివలింగాన్ని తెచ్చి జలపాతం కింద పెడితే ఆ సీన్ ఎలా ఉంటుందో ఈ యొక్క సీన్ కూడా అలాగే పెద్ద శివలింగం లాంటి రాయి మీద ఈ జలపాతం నీరు ధారగా పోస్తూ ఉంటుంది. ఇలాంటి సీన్ చూసినప్పుడే ప్రపంచంలో మనకు తెలియని అద్భుతాలు ఎన్నో దాగి ఉన్నాయి కదా అని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక ఆ తర్వాత మరో అందమైన వాటర్ ఫాల్ సెట్రమ్ వాటర్ ఫాల్కు బయలుదేరదాం. ఈ వాటర్ ఫాల్కు వెళ్ళాలంటే వాహనాలను సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో పార్కు చేసి రావాల్సి ఉంటుంది. ఈ మార్గం ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది.
వెళ్ళేప్పుడు గైడ్ని తీసుకొని వెళ్తే సులభంగా మనకు వాటర్ ఫాల్ దొరుకుతుంది. లేకపోతే మనం వాటర్ ఫాల్ను కనిపెట్టడం అసాధ్యమనే చెప్పుకోవచ్చు. ఇదిగో ఇదే సిట్రోమ్ వాటర్ ఫాల్. ఒక అరగంట ప్రయాణించాక ఈ యొక్క సిట్రోమ్ వాటర్ ఫాల్ను చేరుకున్నాము. ఈ వాటర్ ఫాల్ దగ్గర అప్పుడప్పుడు సినిమా షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ గోవాలోని జలపాతాల ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్లో తెలియజేసినట్టయితే గోవాలోని మరికొన్ని ముఖ్యమైన ప్రాంతాలను మీకు పరిచయం చేస్తాను.